Congress senior నేత మాజీ MLA జగ్గారెడ్డి రూటే సపరేటు. ఎప్పుడూ వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూ సంచలనంగా ఉండే జగ్గారెడ్డి ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో అడుగు పెడుతున్నారు. కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ MLA జగ్గారెడ్డి రూటే సపరేటు అన్నట్టు ఉంటుంది. చాలా సార్లు సెన్సేషనల్ కామెంట్స్, డిఫరెంట్ కార్యక్రమాలతో వార్తలు నిలుస్తూ ఉంటారు. ఇప్పుడు మరోసారి విభిన్నమైన నిర్ణయం తీసుకున్నారు జగ్గారెడ్డి. సినీ ఇండస్ట్రీలో అడుగు పెట్టనున్నారు. అది కూడా నటుడిగా. సాధారణంగా సినిమాల్లో పాపులర్ అయ్యాక కొందరు యాక్టర్లు రాజకీయాల్లోకి అడుగు పెడతారు. జగ్గారెడ్డి మాత్రం దశాబ్దాల రాజకీయ జీవితం తర్వాత సినిమాల్లో ఎంట్రీ ఇస్తున్నారు. ఈ చిత్రం ఫస్ట్ లుక్ కూడా రివీల్ అయింది. ఈ చిత్రం జగ్గారెడ్డి టైటిల్ తోనే రానుంది. లవ్ ఆఫ్ వార్ అనే ట్యాగ్ లైన్ ఉంది. ఓ యువ జంట ప్రేమ కథ ఆధారంగా ఈ చిత్రం సాగుతుంది. వారిని సంరక్షించే నాయకుడిగా జగ్గారెడ్డి నటించనున్నారు. ఈ మూవీ ఫస్ట్ లుక్ పోస్టర్స్ వచ్చాయి. ఇంటెన్స్ లుక్ లో జగ్గారెడ్డి కనిపిస్తున్నారు. ఈ చిత్రంలో యాక్షన్ కూడా ఎక్కువగా ఉంటుందనిపిస్తోంది. ఈ మూవీలో తన పాత్ర ఎలా ఉంటుందో జగ్గారెడ్డి వెల్లడించారు. యువజంట ప్రేమను కాపాడే క్యారెక్టర్ తాను చేస్తున్నానని, ఇంటర్వెల్ ముందు నుంచి మూవీ చివరి వరకు తన పాత్ర ఉంటుందని మీడియాతో చిట్ చాట్ లో వెల్లడించారు. తన నిజ జీవిత క్యారెక్టర్ కు ఈ సినిమా పాత్రకు పోలికలు ఉంటాయన్నారు. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది ఉగాదికి రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లు వెల్లడించారు. తెలుగు, హిందీ భాషల్లో పాన్ ఇండియా రేంజ్ రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నట్లు తెలిపారు. తాను మరిన్ని సినిమాల కథలు వింటానని జగ్గారెడ్డి చెప్పారు. పీసీసీ సీఎం రేవంత్ రెడ్డి అనుమతితో చిత్రాలు చేస్తానని అన్నారు. తాజాగా ఎమ్మెల్సీ అభ్యర్థుల జాబితాలో జగ్గారెడ్డి పేరు కనిపించలేదు. ఈ తరుణంలో ఆయన సినీ ఎంట్రీ ప్రకటన రావడం హాట్ టాపిక్ గా మారింది. జగ్గారెడ్డి మూవీకి వడ్డీ రామానుజం దర్శకత్వం వహిస్తారని పోస్టర్ ద్వారా వెల్లడైంది. కథ, స్క్రీన్ ప్లే కూడా ఆయనే. ఇంటెన్స్ లవ్ యాక్షన్ డ్రామాగా ఇది ఉంటుందని ఫస్ట్ లుక్ పోస్టర్లతో అర్థమవుతోంది.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, Nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.